హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్కి వచ్చేస్తాయి. ఈ రోజు వీడియో వచ్చేసరికి మార్గశిర మాసంలో లక్ష్మీదేవి పూజ అయితే చేసుకుంటున్నానండి. లాస్ట్ ఇయర్ కూడా చేసుకున్నాను, ఈ ఇయర్ కూడా చేసుకుంటున్నాను. కాకపోతే ఇప్పుడు ధనుర్మాసం వచ్చేసింది అనమాట. మార్గశిర మాసంలో ఈ పూజ అయితే చేసుకున్నాను. నేను ఫోర్త్ వీక్ అయితే చేసుకున్నాను. అయితే ముందు రోజే బుధవారం రోజు అయితే ఇలా పిండి ముగ్గులు అయితే వేసుకోవాలి. అనుకోకుండా ఈ పూజ అయితే చేసుకున్నాను. అంటే ఫస్ట్ వారం చేసుకుందాం అనుకున్నాను, కుదరలేదు. ఇంకా అలా అలా నాలుగో వారం చేసుకున్నాను. ఇది 1 ఇయర్కి ఒకసారి అనమాట ఈ పూజ అయితే చేసుకోవాలి మేము. అంటే వారసత్వంగా వచ్చిన పూజ అనే చెప్పాలి. ఇంకా అప్పటికప్పుడు అంటే బుధవారం ఈవినింగ్ అనుకున్నాను అనమాట పూజ ఎలాగైనా చేయాలని చెప్పేసి. లేదంటే మళ్ళీ 1 ఇయర్ వరకు చేయకూడదు కదా, అందుకనే ఇంక ఈవినింగ్ తడి క్లాత్ అంతా పెట్టేసుకొని ఇంకా బుధవారం రోజు మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా బియ్య పిండితోనైతే ఇలా ముగ్గు అయితే వేసుకోవాలి. చాలా బాగుంటాయి బియ్య పిండితో ముగ్గులు. మనకు ఓపిక ఉండాలి కానీ ప్రతి గురువారం రోజు కూడా అదే బుధవారం రోజు ఇలాగా ముగ్గులు అయితే పెట్టుకోవాలి. ఇంకా ఇది ఆరితే నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇది పూజ గదిలో మొత్తం కిచెన్లో మొత్తం వేసుకున్నాను ముగ్గులు. ఇంకా గురువారం రోజు 5:30కే ఇంకా నిద్ర లేచి ఇంకా బయట అయితే పూజ చేసుకోవాలి. అంటే మనం కార్తీక మాసంలో ఎలా పూజ చేసుకుంటామో అలాగే అనమాట. చీకటితోనే పూజ చేసుకోవాలి. ఇదైతే పూజ గది. నైటు మీకు తడిగా ఉన్నప్పుడు చూపించాను కదా, ఇప్పుడైతే నీట్గా కనిపిస్తుంది చూడండి ముగ్గులు. ఇంకా మట్టి గోడల మీద ఈ ముగ్గులు వేస్తే భలే ఉంటాయి. మాకైతే గుమ్మం పైన ఇలాగా. ఇంకా నేను పూజ కూడా చేసుకున్నాను అనమాట బయట. అంటే బయట ఇలా కొంచెం కలసం లాగా పెట్టుకొని దీపం పెట్టుకోవాలి. ఏదైనా ప్రసాదము కొంచెం బెల్లం ముక్క, అరటిపళ్ళు అలాంటివి పెట్టుకోవాలన్నమాట. మన దగ్గర కొబ్బరి బొండం లేకపోయినా ఇంకేదైనా ఫ్రూట్ కింద కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇంక ఇక్కడ తులసం దగ్గర కూడా పూజ చేసుకున్నాను. మనం సేమ్ కార్తీక మాసంలో ఎలాగ మార్నింగ్ లేసి పూజ చేస్తామో సేమ్ ఈ మార్గశిర మాసంలో కూడా ఇంకా లక్షవారం రోజు మార్నింగ్ అలాగే పూజ చేసుకోవాలి. ఇంకా స్టవ్ దగ్గర కూడా కొంచెం ఎక్కువ కాకుండా లైట్గానే వేసుకున్నాను. ఎందుకంటే మనకి మట్టి పొయ్యిలు అనుకోండి ఇంకా అలాగే ఉంటాయి. మనకి స్టవ్ కదా, దాని మూలన వాటర్ పడినా సరే మొత్తం తెల్ల తెల్లగా అయిపోద్ది అనమాట. అందుకే నేను సింపుల్గా స్టవ్ మీద ఒక 3 దగ్గరలు మాత్రమే ముగ్గు వేసుకున్నాను. ఒకవైపు అయితే కుక్కర్లో నేను రైస్ పెట్టేశాను. ఇంకో వైపు వచ్చేసరికి ఎసరు పెట్టాను అనమాట. దాంట్లో పంచదార వేసుకుంటున్నాను. అదేనండి సుజ్జీ బూరెలు చేద్దామని చెప్పేసి. అంటే సుజీ రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వతోని. అంటే మనకి ఓపిక ఉంటే గారెలు బూరెలు అన్నీ చేసుకోవచ్చండి. కాకపోతే మనకి సింపుల్గా అయ్యే ప్రాసెస్ అయితే నేను చేసుకుంటున్నాను. చెప్పాను కదా అనుకోకుండా ఈ పూజ చేసుకుంటున్నాను కాబట్టి ఇంకా మనకి ఏముంటే మనకు ఉన్నంతలో ఏ ప్రసాదాలను చేసుకోవచ్చు అనమాట. ఇంకో విషయం మీకు చెప్పాలండి, చాలామంది అంటున్నారు మీ వాయిస్ మారిపోయింది ఏంటి అని అంటున్నారు అనమాట మొన్నటి వీడియోలో. ఇది సీజన్ ఎలా ఉందండి, అసలు మంచు పడుతుంది కదా బాగా, దాని మూలన నాకైతే జలుబు దగ్గు అన్నీ వచ్చేసాయి. అందుకే వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు కొంచెం వాయిస్ అనేది చేంజ్ అవుతుంది. అలానే వీడియోస్ పెట్టకుండా ఉందామంటే ఇప్పటికే వీడియోస్ అనేది చాలా లేట్ అయిపోయినాయి. ఇంకా బోల్డ్ వీడియోస్ ఉన్నాయండి. ఈ ఇయర్ కల్లా అంటే కొత్త సంవత్సరం వచ్చేలోగా ఈ వీడియోస్ అన్నీ పెట్టేయాలనుకుంటున్నాను. ఏం జరుగుద్దా మరి. సరే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే నేను అటువైపు అయితే రైస్ పెట్టాను కదా కుక్కర్లో, అదైతే ఉడికిపోయింది. ఇటువైపు అయితే సుజీ బూరెల కోసం రవ్వ కూడా ఉడికిపోయింది. అటువైపు అయితే పాలు కూడా మరుగుతున్నాయి అనమాట పరమాన్నం కోసము. ఇటువైపు అయితే పులిహోర కోసం తాలింపు అయితే వేసేస్తున్నాను. అంటే పిల్లలకి స్కూల్లోకి ఆ పులిహోర పెట్టేశాను. ఆ ప్రాసెస్ అయ్యేలాగా ఇంకా అత్తమ్మ అయితే దేవుడికి పువ్వులు పెట్టేశారు. ఈసారి అయితే నేను అనుకోకుండా చేసుకున్నాను కాబట్టి ముందు రోజు మార్కెట్కి ఏమీ వెళ్ళలేదన్నమాట. ఆ పైన కనిపిస్తుంది కదా స్టీల్ డబ్బా, అవే అనమాట దేవుడివి. అవైతే కిందకి దించేసాను. మేమైతే ఆవు పళ్ళు అంటాము. ఇవి చాలామందికి శ్రీకాకుళం నుండి అటువైపు ఒరిస్సా సైడ్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇవి చాలామందికి తెలియదు. లక్షవారం రోజు మార్గశిర మాసంలో లక్షవారం పూజ చేసుకుంటారు, కానీ వీటితో పూజ అయితే చేసుకోరు ఇక్కడ వాళ్ళు అయితే. అందుకే మీకు చూపిస్తున్నాను. ఇవైతే మనం దించంగానే శుభ్రం చేసుకోవాలన్నమాట పాలు వాటర్తోని. అయితే ఇవి ఎలా ఉన్నాయి ఏంటనే చూస్తున్నాను. ఇంకా కూర్చొని ఈ పూజ చేసేటప్పుడు పిల్లల్ని కొట్టడం కానీ, ఇంకా అలాగే ఎక్కువగా సౌండ్ చేస్తూ మాట్లాడడం కానీ అలా చేయకూడదు. దేవుడిని దించిన తర్వాత ఇల్లు తుడవడం కానీ అలాంటివి ఏమీ చేయకూడదు అనమాట. ఒక నియమాలన్నీ ఉంటాయి దీంట్లో. ఉల్లిపాయ అవేమి తినకూడదు. ఇంకా అలాగే ఇవన్నీ చూస్తున్నాను అనమాట ఎలా ఉన్నాయి ఏంటనేసి. ఎప్పుడైతే దీంట్లో పాలు కొంచెం పసుపు ఇవన్నీ వేసేసి అంటే శుభ్రం చేసుకోవాలన్నమాట వాటన్నిటిని. ఈ విధంగా అయితే శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడైతే గంధము ఇంకా కుంకుమ అయితే వీటన్నిటికీ పట్టించాలన్నమాట. ఇందులో అయితే పురాతకాలం కాయిన్స్ అయితే ఉన్నాయి, అవి మీకు చూపిస్తాను. ఇంకా అలాగే దీంట్లో దువ్వెన అంటే చెక్క దువ్వెన, అద్దము, ప్లేటు, కుంకుమ భరిణ అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మా అమ్మమ్మ పూజ చేసుకునేది. అంటే వాళ్ళ అత్తగారు ఆవిడకి ఇచ్చారు. మా అమ్మమ్మ చేసుకున్న తర్వాత మా అత్తగారు చేసుకున్నారు. మా అత్తగారి తర్వాత నేను అనమాట. నా తర్వాత నా కోడలు వచ్చే కోడలు చేసుకోవాలన్నమాట. అలా వారసత్వంగా వెళ్తూ ఉంటాయి. ఇగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా కాయిన్స్ అవన్నీ పురాతకాలంవి. ఇంకా దీంట్లో అయితే రాగి కాయిన్స్ కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని సిల్వర్ అయితే ముక్కలు ఊడిపోతున్నాయండి, అంటే చాలా రోజులు కదా, అదే పైసా నా అవన్నీ ఉంటాయి కదా అలా అనమాట. అయితే మనం ప్రతి ఇయర్ పూజ చేసుకునేటప్పుడు మనం కొత్త కాయిన్స్ అనేది యాడ్ చేయాలి దీంట్లో. కాయిన్సే కాదండి, మనము ఎక్కడికైనా దేవుడు పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు మనం తెచ్చుకుంటాం కదా, గవ్వలు కానీ లేకపోతే శంకు అలాంటివి ఏవైనా సరే కలుపుకోవచ్చు అనమాట. అవైతే ఇంక ఎండలో పెట్టుకోవాలి. అందుకని అత్తమ్మ అయితే పైకి తీసుకెళ్ళి ఎండలో పెట్టారనమాట వాటిని. ఇంతలోగా ఇంకా ప్రసాదాలు చేయాలి కదా, ఆ ప్రాసెస్ అయితే ఇక్కడ చేస్తున్నాను. అదే ఫస్ట్ అయితే సుజీ బూరెలు మొత్తం రౌండ్ చుట్టుకుని దానికేమో కోటింగ్ కోసం కొంచెం మైదా, బియ్యపిండి, పంచదార కలిపేశాను. దాంతో కోటింగ్ అనమాట. అయితే ఆ స్టీల్ కళాయిలో బాగా రాలేదనమాట. అందుకని మళ్ళీ కళాయి మార్చేసి మళ్ళీ దీంట్లో అయితే వేస్తున్నాను. నేను ఫస్ట్ మిస్టేక్ ఏం చేశానంటే వేయంగానే కలిపేశాను. అవి కలపకూడదు అనమాట. వేయంగానే కొంచెం హీట్ ఎక్కాలి. మనకు కంగారు అని చెప్పి వాటికి కంగారు ఏంటి, అవి ఎప్పుడు ఆగాలి అప్పుడే వేగుతాయి అనమాట. ఫస్ట్ తీసేటప్పుడు తెల్లగా అనిపిస్తాయి కానీ కొంచెం సేపు అయ్యాక అవి కొంచెం కలర్ అనేది వస్తుంది. ఇంకా రెండోసారి కళాయి మార్చాక బాగానే వచ్చాయండి. ఇంకా ఈ ప్రసాదాలు కూడా అయిపోయినాయి అనమాట. మెయిన్గా లక్షవారం రోజు కుడుములు చేయాలి, అవి కూడా చేశాను అనమాట. అవన్నీ మీకు చూపిస్తాను. ఇంకా ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇంకా నేను పూజకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. పీట మీద బియ్య పిండితో ముగ్గు వేయడం మర్చిపోయాను, అంటే అదే తడి పిండితోని. ఇంకా అందుకని నార్మల్ ముగ్గు పిండితో వేసేసాను అనమాట. ఇంకా ఈ సింహాసనం ఉంది కదా ఇత్తడిది, అదైతే ఈ రోజు మాత్రం ఈ దేవుడి కోసమేనమాట. వీడి రోజులేమో బాబాకి అయితే కూర్చోబెడతాను దాంట్లో. అయితే మనము పూజ స్టార్టింగ్ నుండి ఇక్కడైతే ధూపం అయితే ఎక్కువ వేయాలన్నమాట ఈ దేవుడికి. ధూపం బాగా చూపించాలి. ధూపంతోనే అంటే మనము వాష్ చేసాం కదా, అదే మంచిగా వాటర్తో కడిగాం కదా, అలాగే గంధం ఇవన్నీ తడి ఉంటాయి కాబట్టి ధూపంతోనే మొత్తం ఎండబెట్టాలన్నమాట. అవి ఎండితేనే ఇంకా 1 ఇయర్ వరకు తీయం కాబట్టి దానికి పురుగు ఇవి పట్టకుండా ఉంటాయి అన్నమాట. మనకు కుంకుమ బాగాలేకపోయినా సరే పురుగు పట్టే అవకాశాలు ఉంటాయి. అందుకని ఇలా ధూపం అయితే ఎక్కువ వేసుకొని ఇంకా ధూపం పట్టిన తర్వాత ఇంకా సింహాసనంలో కూర్చోబెట్టి పువ్వులతో కవర్ చేసేవాలి. పూజకైతే ఇంకా అన్ని ఏర్పాట్లు చేసేసుకుంటున్నాను. ఇంకా మనకైతే మనము 10:30కి 11 లోపల పూజ కంప్లీట్ చేసుకుంటే మంచిది. ఇంకా నేను దేవుడు ఉన్నాయి కదా ఆ సామాన్ అన్నిటికీ ఇలా ధూపం అయితే ప్రతి ఒక్క దానికి పట్టించుకోవాలి. అలా పెట్టించుకున్న తర్వాతనే ఇంకా పూజలో కూర్చోబెట్టాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా అద్దము, దువ్వెన, కుంకుమ భరణి అవన్నీ ఒక ప్లేట్లో వేసేసి అక్కడ పెట్టేసాను అనమాట. ఇక్కడ అలాగే కలసం కూడా పెట్టుకోవాలి. ఇంకా కలసం కింద బియ్యం పెట్టేసుకొని నేను కొబ్బరి బొండం కూడా తేలేదు, అందుకని ఒక ఫ్రూట్ అయితే పెట్టేశాను తమలపాకులకి, దానిపైన పువ్వులు పెట్టేసుకొని. ఇంకా అలాగే ఇక్కడైతే రాసుల కింద కూడా పోసుకోవాలి. రాసులు అంటే బియ్యము, ధాన్యము అలాంటివన్నీ వేసుకోవాలన్నమాట. ఇంకా అలాగే లక్ష్మీదేవి దగ్గర ఇంకా డబ్బులు కూడా కొని పెట్టుకున్నాను. ఇగోండి ఇక్కడ రాసుల కింద నేను బియ్యము, మినపప్పు అయితే పెట్టుకున్నాను. మనకు వీలైతే ధాన్యం కూడా పోసుకోవచ్చు అనమాట. మన దగ్గర ధాన్యం ఉండవు కాబట్టి, అదే వడ్లు ఉండవు కాబట్టి నేను పప్పు బియ్యం మాత్రమే పోసుకున్నాను. అవి అయితే ఒక 1 మంత్ 2 మంత్స్ తర్వాత అవైతే మనం ఎప్పుడైతే నాన్ వెజ్ వండుకోమో ఆ రోజైతే వండుకొని తినాలన్నమాట. అంటే అట్టు కానీ ఇడ్లీ కానీ వేసుకొని తినాలి. ఇంక ఇక్కడైతే దీపారాధన స్టార్ట్ చేస్తాను. ఇంట్లో దీపం యథావిధిగా పెట్టుకుంటాను ఫస్ట్, తర్వాత ఇక్కడ దీపం పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా అలాగే ఇక్కడైతే నైవేద్యాలు చేశాను కదా, అవన్నీ దేవుడికైతే పెట్టుకుంటున్నాను అరిటాకుల్లోన. దేవుడికి నైవేద్యం ఏమేమి పెట్టానో చూపిస్తాను. ఇంకా పరమన్నము, అన్నము, కూర, చారు, బెల్లం ముక్క, పెరుగు. పిల్లలు చేశాను కదా పులిహార, ఎందుకన్నా దేవుడు తీయాలనిపించి కొద్ది తీసాను పులిహార. ఇంకా అలాగే స్వీటు, సుజ్జి బూరెలు, కుడుములు, ఇంకా వడపప్పు, చలివిడి, ఇంకా పంచామృతము, ఇవన్నీ అన్నమాట. మనకు కలిగినన్ని ప్రసాదాలు చేసి పెట్టుకోవచ్చు మన ఓపిక. నేనైతే సింపుల్గానే చేసుకున్నాను. మనం ఏమి చేయలేకపోయినా సరే దీనికైతే పెరుగన్నము, బెల్లం ముక్క, అలాగే కొంచెం బెల్లం అన్నం వండినా చాలన్నమాట. ఈ లక్ష్మీదేవికి అంత ఇష్టము. ఈ పూజకు కూడా కథ అనేది ఉంటుంది లక్ష్మీదేవిది, బాగుంటుంది అదైతే. ఇంకా అలాగే అష్టోత్తరాలు అవన్నీ చదువుకొని ఇంకా కథ కూడా చదువుకొని పూజ అయితే కంప్లీట్ అయింది. నమస్కారం పెట్టుకుని కొబ్బరికాయ హారతి అయితే ఉందన్నమాట బ్యాలెన్స్. 11:30 కల్లా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ ఇయర్కి మార్గశిర మాసంలో లక్ష్మీదేవి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇలా వారసత్వంగా పూజ ఉన్నదన్నది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. అలాగే మీరు ఈ వీడియో ఎక్కడి నుండి చూస్తున్నారనేది కూడా కామెంట్ చేస్తే నా వీడియోస్ ఎంత దూరం వెళ్తుంది అనేది నాకు తెలిసిద్ది అనమాట. ఇంకా పూజ అయితే ఈ విధంగా అయిపోయింది ఫ్రెండ్స్. మీకైతే ఈ పూజలో కొన్ని ఐటమ్స్ ఉంటాయి, అవి చూపిస్తాను. అదే పప్పు బియ్యం అన్నాను కదా, ఇలా రాసులు పోసుకోవాలి. మా నానమ్మ వాళ్ళైతే ఇంకా ఫుల్గా ఎక్కువ ఎక్కువ పోసుకునే వాళ్ళు, ఇంకా నేనైతే కొద్ది కొద్దిగా రండి. ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా ఇత్తడివి, ఇవైతే ఈ దేవుడి కోసం అనమాట. మాకు గృహప్రవేశానికి గిఫ్ట్ కింద వచ్చింది. బియ్యము రాసులు పోసుకున్నాను కదా, పప్పు బియ్యము, అవైతే వీటిల్లో వేసుకోవాలి. అంతా బాగుంది కానీ దీనిపైన అయితే మూతలు ఇవ్వలేదు, ఒకదానిపైన ఒకటి దొంతి పెట్టుకోవాలని చెప్పారు. కాకపోతే ఆ దొంతి పెడుతుంటే ఏమవుతుందంటే కింద పడిపోతుంది అనమాట. నార్మల్గా అయితే ఆ దేవుడి సామాన్లు అన్నిటికీ ఒక చెక్క పెట్టి కానీ లేదంటే అలాంటివి తయారు చేసుకోవాలి. నాకైతే అవి ఏం లేక నేను స్టీల్ డబ్బాలో పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ టైం అయినా చూడాలన్నమాట ఊరు వెళ్ళేటప్పుడు, లేదంటే విజయవాడలో దొరుకుతాయేమో ఒకసారి చెక్ చేయాలి నేను.
ఇక్కడైతే దీంట్లో పెట్టుకుందామని చూస్తే మూతలు లేవు. బాగున్నాయి చూడ్డానికి, అంటే ఆ సామాగ్రి అంతా పట్టేస్తుంది అనమాట ఈ 5 దాంట్లోనూ. కాకపోతే ఇంకా మనకి ఆప్షన్ లేదనమాట మూతలు లేకపోవడం వల్ల. లేదంటే పప్పు బియ్యం కూడా దీంట్లో వేసుకొని పక్కన పెట్టుకోవచ్చు అనమాట. మూతలు ఇస్తే మాత్రం ఎక్సలెంట్గా ఉండేది. ఇవి మీరు ఎప్పుడైనా చూసారా లేదన్నది కూడా ప్లీజ్ కామెంట్ అయితే చేసేయండి.
అలా అలా బంద్ అలా పెడుతుంటాయి కదా మరి.
మార్గశిర మాసంలో లక్ష్మీదేవి పూజ అయితే ఈ విధంగా జరుపుకున్నానండి. మీకు ఎలా అనిపించింది ఏంటంటే ప్లీజ్ కామెంట్ చేసేయండి. ఇంతవరకు నా వీడియో చూస్తున్నందుకు thank you so much. Next వీడియోలో కలుసుకుందాం. Bye bye.